బిగ్ బాస్ ఎలా నడుస్తుంది?
నేను పెడతా ఉండండి.
బిగ్ బాస్ నిన్న ఫ్యామిలీ వీక్తో అంతా కూడా చాలా ఆనందంగా ఉంటే ఒక్క టేస్టీ తేజాకే అన్యాయం జరిగింది, న్యాయం జరగలేదు. ఆయనకు న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే పెద్ద ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఇచ్చిన హింట్స్, జీతో కొంచెం దూరంగా ఉండు, వైని అవాయిడ్ చెయ్యి, పీతో అంటే పనులు పనికిమాలిన సోది వద్దు అని మనకు అక్కడ క్లియర్గా చెప్పింది. జీ అంటే ఎవరో తెలుసు కదా, గౌతమ్ కృష్ణ గారు. గౌతమ్ కృష్ణ గారితో నువ్వు ఫిజికల్ అవ్వద్దు, అంటే గొడవలకు వెళ్ళొద్దు, అతనితో గొడవలకు వెళ్ళడం వల్ల నువ్వు నెగిటివ్ అవుతున్నావు బయట అని చాలా తెలివిగా చెప్పింది. నిఖిల్ కంటే తెలుగు వాళ్ళ అమ్మగారు. నిజంగా పేరు పూర్తిగా చెప్పకుండా GYP, why అంటే యష్మి, పి అంటే ప్రేరణ. అంటే మీరు గ్రూప్ గేమ్ ఆడొద్దు, గ్రూప్ గేమ్ ఆడడం వల్ల నువ్వు బ్యాడ్ అవుతున్నావు, వాళ్ళిద్దరి వల్ల ఎస్పెషల్లీ నువ్వు బ్యాడ్ అవుతున్నావు. పృథ్వీ అలా లేడు, అర్థమైందా? మీతోనే ఉంటున్నాడు కానీ వాడు షెడ్యూల్ వేరు, వాడు మాడ్యూల్ వేరు, మీరు అది అర్థం చేసుకొని ఆడండి అన్నట్టుగా ఒక హింట్ ఇచ్చింది చూడు, అది నాకు బాగా అనిపించింది. ఓవరాల్గా నిఖిల్ గారు వాళ్ళమ్మ కానీ యాటిట్యూడ్ మటుకు చాలా బాగా నచ్చింది నాకు. అందరినీ కూడా చక్కగా దగ్గరికి తీసుకొని టేస్టీ తేజ ఎందుకు ఏడుస్తున్నావు, నేను మీ అమ్మను అనుకుని యాక్సెప్ట్ చేయి అన్నట్టుగా మాట్లాడడం నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే తల్లిదండ్రులను బట్టే పిల్లలకే మంచి మంచి బుద్ధులు వస్తాయని ఒక చిన్న ఎగ్జాంపుల్స్ మాట ఇవన్నీ. ఇప్పుడు తల్లిని బట్టే పిల్లడు, అదే తల్లికి తగ్గ తనయుడు అనొచ్చు ఒక రకంగా. మొన్న నబీల్ చూస్తే నబీల్ వాళ్ళ అమ్మ పీస్ఫుల్ మైండ్ ఎలా ఉందో మనోడు కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాడు. ఇది ఎక్కడి నుంచి వస్తుందిరా అంటే మొదల నుంచి వస్తుంది. మొదల నుంచే కదా ఈ పిల్ల ఎర్రలు తయారయ్యాయి కాబట్టి వాళ్ళ జెన్యూన్స్, వాళ్ళ జీన్స్ అనేవి అలా స్ప్రెడ్ అవుతాయని నాకు బాగా అనిపించింది. అది ఎస్పెషల్లీ నిఖిల్ వాళ్ళ అమ్మగారిని, నబీల్ వాళ్ళ అమ్మగారిని చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే కమెడియన్గా చూసినా అవినాష్ గారి గురించి చాలా బాగా చూపించాడు బిగ్ బాస్ అయితే. నిజంగా ఫోకస్ మొత్తం కూడా, మొత్తం అన్ని కెమెరాల ఫోకస్ అవినాష్ మీద పెట్టినట్టే నాకు అనిపించింది. వాళ్ళ మిస్సెస్ వచ్చినప్పుడు అదో సర్ప్రైజు, అప్పుడు దాకా పడుకోమన్నాడు సజీ, ఇప్పుడు దాకా అలసిపోయారు కదా కాసేపు పడుకోండి అనేసరికి ఆమె వచ్చి పక్కన పడుకోవడం, ఎవర్రా బాబు నా పక్కన పడుకున్నారని మనోడు షాక్ అవడం, అది నాకు బాగా అనిపించింది. వాళ్ళకి మళ్ళీ స్పెషల్ కేక్ డిన్నర్, స్పెషల్ రూమ్లో స్పెషల్ డెకరేషన్ చేసి, అంటే మీరు అర్థం చేసుకోవాలి అవినాష్ని ఎంత గౌరవిస్తుందో బిగ్ బాస్, అర్థమైందా? ఇంతవరకు అంత స్పెషల్ ట్రీట్ ఎవరికి ఇవ్వాల బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో, అంత స్పెషల్ ట్రీట్ ఎవరికి ఇవ్వాల. మనోడికి ఇచ్చింది అంటే సంథింగ్ స్పెషల్. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళందరికంటే చాలా స్పెషల్ అని చెప్పాలి. అలాంటి స్పెషల్ వ్యక్తి మనం కొంచెం తక్కువగా చూస్తున్నాం, అంటే ఆడియన్స్గా చూడట్లేదు, అక్కడ హౌస్ మేట్స్ చూస్తున్నారు చాలా తక్కువగా. వాళ్ళ మిస్సెస్ కూడా చాలా హింట్స్ ఇచ్చింది, అరే నువ్వు అందరితో ఓల్డ్ పీపుల్స్తో కూడా బాగా కనెక్ట్ అవ్వు. ఓల్డ్ పీపుల్స్ అంటే ఎవరు, ఓజీ టీమ్ అన్నమాట. ఓల్డ్ పీపుల్స్తో కనెక్ట్ అయితేనే నువ్వు ఎదరికి వెళ్తావు, లేకపోతే నిన్ను టార్గెట్ చేస్తున్నారు నీకు తెలియకుండా, అవన్నీ సరి చేసుకో అని చాలా అంటే చాలా బాగా నీట్గా చెప్పింది. ఫ్యామిలీ వీక్లో వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీస్ అయితే నాకు బాగా కనెక్ట్ అయినాయి. ఇక మొత్తానికి ప్రేరణని దూరంగా పెట్టు అనడం వాళ్ళ అమ్మగారే చెప్పడం, అది నిఖిల్ వాళ్ళ అమ్మగారే. గౌతమ్ జోలికి వెళ్ళొద్దు అనడం, అంటే గౌతమ్ చాలా స్ట్రాంగ్ ఉన్నాడు బయట, వాడి జోలికి వెళ్ళొద్దు అని చెప్పడం, యష్మితో దూరంగా ఉండు అనడం, యష్మి వల్ల నువ్వు ఎలిమినేషన్ జోన్లో పోతావు దూరంగా ఉండని చాలా నీట్గా హింట్స్ ఇచ్చింది చూడు, అదైతే నాకు బాగా అనిపించింది. ఓవరాల్గా బిగ్ బాస్ 8లో ఫ్యామిలీ వీక్ అది ఇది చాలా హింట్స్ వీక్ లాగా ఉంది నాకైతే. అంటే వాళ్ళ ఆటని సరి చేయడానికి వచ్చినట్టు ఉంది ఈ ఫ్యామిలీ వీక్. ఇప్పుడైనా సరే ఇంకా 5 వారాలు ఉంది కాబట్టి ఎప్పుడైనా సరే మారి బాగా ఆడతారని నేనైతే ఆశిస్తున్నా. ఇంకా ఆడకపోతే చెప్పేది ఏం లేదు. యష్మి వాళ్ళ ఫాదర్ గురించి మర్చిపోయా, మనమందరం వాగుతున్నాం ఇక్కడ ఏంటి రోజు యష్మి బాగా ఆడట్లేదు, స్వార్థం కుల్లి అని. వాళ్ళ ఫాదరే చెప్పాడు తెలుసా, నీ గురించి బాగా అమ్మాడే సారీ ఏదో అంటాడు కదా, మగలే మగలే నిన్ను ఆల్రెడీ బయట చాలా నెగిటివ్గా చూస్తున్నారు, నువ్వు అది మార్చుకోవాలి మగలే అన్నాడు.
మగలే.
మగలే తరపు నుంచి హౌస్ మేట్స్ అందరికీ సారీ చెప్పడం, మా అమ్మాయి వల్ల ఏమన్నా తప్పు జరిగితే నన్ను క్షమించండి అని. నిజంగా చాలా ప్రౌడ్ ఆఫ్ హర్ ఫాదర్. నిజంగా చాలా అంటే చాలా అనిపించింది నాకు. నిజంగా అలాంటి ఫాదర్స్ ఉన్నారా అనిపించింది నాకైతే. నిజంగా ఒక కోణంలో చూస్తే మగలైన చూస్తే అందరికీ మండిపోతూ ఉంటుంది అన్నమాట బయట ఆడియన్స్కి.
ఎందుకు యష్మికి నెగిటివిటీ ఎందుకు బయట యష్మి పైన ఎందుకంత?
మాట్లాడే విధానం నచ్చదు. ఇప్పుడు వే ఆఫ్ టాకింగ్ అనేది చాలా క్లియర్గా ఉండాలి, ప్యూర్గా ఉండాలి. ప్యూర్నెస్ లేదు, క్లియర్నెస్ లేదు. అందుకే యష్మి అంటే చాలా చండాలంగా ట్రీట్ అవుతారు అందరూ కూడా, చాలా చండాలంగా చూస్తారు. అదే మాటనే వాళ్ళ ఫాదర్ వచ్చి సజెషన్ ఇవ్వడం నాకైతే బాగా సాటిస్ఫై అయింది. నిజంగా యష్మి విషయంలో ఆడియన్ వచ్చి చెప్పినా ఏం లేదు. యష్మి ఒక పిఠాపురం అబ్బాయి గురించి అబ్బాయిని లోపలికి స్క్రీన్ ప్లే చేసి కూడా మన యష్మికి చూపిస్తే అప్పుడు కూడా మారలా. ఫాదర్ వచ్చి చెప్పిన తర్వాత కూడా మారలేదంటే ఇక నువ్వు అనవసరం, హౌస్కి అనవసరం. మీ ఫాదరే చెప్పాడు, అమ్మాయి మగలే నీ గురించి బయట చాలా బ్యాడ్ నడుస్తుంది, నువ్వు కొంతమందితో ఉండటం, గ్రూప్ గేమ్ ఆడడం ఇవన్నీ కూడా కొంతమందికి నచ్చట్లేదు, నెగిటివిటీ ఉంది, పాజిటివిటీ ఉంది, కాబట్టి నువ్వు మార్చుకోవాలని చెప్పి హింట్ ఇచ్చి మళ్ళీ నా కూతురు వల్ల మీరు అందరూ ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి అంటే దాంట్లో మెచ్యూర్గా మన అవినాష్ అంటాడు, సార్ ఇదంతా గేమ్ వరకే సార్, ఆ ఒక్క సోమవారమే కొట్టుకుంటాం, తర్వాత అంతా కలిసిపోతాం, అదంతా మామూలే అన్నాం. అది పాజిటివ్ నెట్ క్రియేట్ అయింది అక్కడైతే. నాకైతే ఎస్పెషల్లీ వాళ్ళ నాన్నగారి నుంచి అయితే మంచిగా అనిపించింది. నిజంగా అలాంటి ఫాదర్ ఉండాలి అనిపించింది నాకైతే.
సో
సో ఈ వీక్ ఎవరు వచ్చే ఛాన్స్ ఉంది బ్రో?
ఈ వీక్లో అయితే గ్రాఫ్ పరంగా చూసుకుంటే మన పృథ్వీ డౌన్ స్టేజ్లో ఉన్నాడు కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఈ పృథ్వీ ఎలిమినేట్ అయిపోయినా పెద్ద ఫరక్ పడతా, చాలా ఎప్పటి నుంచో ఎలిమినేట్ అయిపోవాల్సిన క్యాండిడేట్ ఏదో గేమ్ ప్లే వల్ల కొంచెం యాటిట్యూడ్ వల్ల ఇప్పటివరకు ఆగాడు, కానీ లేకపోతే ఇప్పటిదాకా ఆగే పరిస్థితే లేదు. మనోడు ఎలిమినేట్ అవ్వడమే కరెక్ట్. అంటే కరెక్ట్ అంటే గేమ్ పరంగా చూస్తే కాంపిటేటరు, మాటల వరకు చూస్తే లోజరు, అర్థమైందా? గేమ్ పరంగా చూస్తే కాంపిటేటర్, మంచి కాంపిటేటర్ హౌస్లో. అని మాటలు కదా, మాటలు టంగ్ స్లిప్, ఫ్లిప్పింగ్ వర్డ్స్, loser. ఆ విషయంలోనే లోజర్ అయ్యాడు. అగ్రెసివ్నెస్ వీటి వల్ల మనోడు ఓవరాల్గా బిగ్ బాస్లో పెద్ద లోజర్ ఎవరన్నా ఉన్నారంటే పృథ్వీ, తర్వాత ప్రేరణ, యష్మి వస్తారు అనమాట. లోజర్స్ ఇలా మాటలు ఫ్లిప్పింగ్ అవుతూ ఉంటాయి అనే భావంతో అందరూ కూడా చాలా జాలి చూపించారు, ఆడియన్స్ కానీ లేకపోతే హౌస్ మేట్స్ కానీ.
సో విష్ణు.
కానీ వాళ్ళ ఫాదరు రియలైజ్ అయ్యి ఆవిడని ఫ్యామిలీ వీక్లో కలవడానికి వచ్చాడు చూడు, అని నాకు బాగా అనిపించింది. ఏంటి వాళ్ళ ఫాదర్ సేమ్ విష్ణుప్రియ లాగానే ఉన్నాడు, కొద్దిగా కోల ముఖం అదంతా. ఆయన లోపలికి వచ్చి ఫస్ట్ సారీ ఏం చెప్పాడు చెప్పండి? ఫస్ట్ అయితే నన్ను క్షమించండి, నేను వీళ్ళ అమ్మగారిని ఈవిడ్ని చాలా దూరం పెట్టేశా, చాలా ఇబ్బంది పెట్టా, నాకు దీనికి క్షమాపణ కోరుకుంటున్నా అన్నట్టుగా మాట్లాడడం కొంచెం రియలైజ్ అయినట్టుగా అనిపించింది నాకైతే. ఇక మన టేస్టీ తేజ ఉంటాడు కదా, ఈడు కుదురున్నాడు కదా, ఇక 100 మందిలో ఉన్నా కానీ వాడి మాట ఖచ్చితంగా వినపడద్దు. మరి ఎలాగా ఎక్స్క్యూజెస్ అయిపోయినాయి కాబట్టి మరి పెళ్లి సంబంధం కూడా మీరు దగ్గరుండి చేయాలంటే చేసేద్దాం, దాని ఏముంది, ఖచ్చితంగా ఆమెకి నచ్చిన మనిషి మెచ్చిన మనిషి వస్తే ఖచ్చితంగా పెళ్లి చేసేద్దాం అన్నాడు. పెళ్లి చేసేయడమే కాదు, అక్కడ ఇక్కడ ఎవరన్నా ఉన్నారేమో కనుక్కోండి ఒకసారి అంటున్నాడు మన అవినాష్. వీళ్ళందరూ కూడా ఒక గ్రూపు ఫామ్ అయ్యి మన వాళ్ళు మొత్తం కూడా ఆల్రెడీ పృథ్వీ విష్ణుప్రియకి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుంది కదా, దీన్ని బట్టి పోర్ట్రేట్ చేస్తున్నారు బాగా అక్కడ వాళ్ళ ఫాదర్కి. ఇదంతా గేమ్ వరకేలే కానీ బయటకు వచ్చాక ఉంటే చూద్దాంలే అన్నట్టుగా మాట్లాడడం నాకైతే బాగా అనిపించింది. విష్ణుప్రియ ఎవరు లేరు, నాకెవరు రారు, నాకెవరు ఏ తోడు లేదు, నేను ఒంటరిగా పెరిగాను, ఒంటరిగానే పుట్టాను అన్నట్టుగా ఫీల్ అవ్వడం ఇక నుంచి అయినా ఆపాలి. ఈ సింపతి గేమ్ అయితే ఆపేయాలి. ఎందుకంటే ఫాదర్ వచ్చాడు, ఒక అడుగు ముందుకేసాడు, నా కూతురు ఇంత బాగా ఆడుతుంది, సపోర్ట్ చేద్దాం, నా నుంచి బూస్టింగ్ కోరుకుంటుంది అన్నట్టుగా వచ్చి ఆవిడ్ని సపోర్ట్ చేయడం నాకైతే చాలా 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 బాగా అనిపించింది. ఇక్కడి నుంచి అయినా మారి గేమ్లోకి ఆడితే ఇంకా, ఎందుకంటే ఎక్కువ వీక్స్ లేదు కాబట్టి గేమ్ ఆడితే మంచిది అని నా ఒపీనియన్.